Vemulawada Shri Shirdi Saibaba ఆలయంలో ఆదివారం జరిగే గురు పౌర్ణమి వేడుకలకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు వారాల దేవయ్య తెలిపారు. గురు పౌర్ణమి సందర్భంగా ఆలయంలో ఉదయం శ్రీ బాబాకు క్షీరాభిషేకం, పుష్పార్చన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం భక్తి సంగీత విభావరి, భక్తులకు అన్నదాన కార్యక్రమం, మధ్యాహ్నం హారతి కార్యక్రమం ఉంటుందని, ఈ కార్యక్రమాలకు అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి శ్రీ షిరిడి సాయిబాబా కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఓం సాయిరామ్. రేపు ఆదివారం ఇరవై ఒకటి ఏడు ఇరవై నాలుగు రోజున శ్రీ గురు పూర్ణిమ మహోత్సవం జరుగును. ఉదయం ఐదున్నర గంటల నుండి కార్యక్రమాలు ప్రారంభమై సాయంత్రం తొమ్మిది గంటల వరకు శేజారతి వరకు కార్యక్రమాలు జరుగుతాయి. మరి ఇట్టి కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులందరూ విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. భక్తుల దాతల సహకారంతో మరి మందిరాన్ని కూడా ఎంతో అభివృద్ధి చేసుకోవడం జరిగింది. మరి వర్షాభావం వలన కూడా కొంచెం ఇబ్బందులు జరిగినను మరి కార్యక్రమాలు అన్నీ కూడా పూర్తి అయినాయి. వంటల గురించి కానీ లైన్ల గురించి కానీ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. దయచేసి భక్తులందరూ కూడా శాంతియుతంగా రేపు పాల్గొని మరి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాను.